హాయ్ అండి, జైని సంతోషి కలెక్షన్స్. ఇది చూడండి, మన బోటిక్లో నైటీ క్లాత్తోనే టాప్ స్టిచ్చింగ్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫీడింగ్ టాప్ అన్నమాట. నైటీ కూడా స్టిచ్ చేస్తాము. ఇది 46 లూజ్, అంటే XXXL loose. ఇది డిజైన్ ఫుల్ వాషబుల్. ఇది యూఎస్కి కొరియర్ చేస్తున్నాము. అక్కడ మిషన్లో వేసిన డ్రెస్సెస్ ఖరాబ్ కాకుండా స్పెషల్ ఆర్డర్ అయితే ఇచ్చారు యూట్యూబ్ నుంచి. మీకు మొత్తం ఫినిషింగ్ అయినా కూడా చూపిస్తాను. నైటీస్ ఇచ్చారు ఒక 4, టాప్స్ ఒక 5 ఇచ్చారు. 46 లెంత్ వస్తుంది, 46 లూజ్ వస్తుంది.
नाइटी टीचिंग ऐसा नहीं होता है।
నైటీ స్టిచ్చింగ్ రాదా?
ऐसा नहीं होता है, ये ऑर्डर ही टीचिंग।
ఇది order.
Nightie teaching only over teaching, ये पातला टीचिंग।
దూరం దూరం వస్తుంది. ఇది టాప్ కాబట్టి దగ్గర దగ్గర స్టిచ్చింగ్. చూడండి, టాప్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇంకోండి, ఎల్బో హ్యాండ్స్ పెట్టించింది. చూసారా ఎంత బాగుందో? కాటన్ నైటీ క్లాత్తోని టాప్, ఫుల్ వాషబుల్. ఇంకా 3 పీసెస్ అయితే అవుతున్నాయి. జస్ట్ ఇది మాత్రం అయిపోయింది. లైటింగ్ పడట్లే. అది చూపి, ప్యాకెట్ చూపి. ప్యాకెట్ కూడా ఉందండి. మొత్తం హ్యాండ్ స్టాకే అండి మేము మెయింటైన్ చేసేది అయితే. కొరియర్ ఫెసిలిటీ ఉంది, ఒక రోజు అటు ఇటు అంతేగాని కంపల్సరీ కొరియర్స్ అయితే అవుతాయి. చూసారా, జోబు కూడా చాలా పెద్దగా ఉంది. తను.